వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. అయితే హైదరాబాద్ మరియు మహానగరాల్లో మార్కెట్లో ప్రస్తుతం చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 750 రూపాయలు అయితే పెరిగింది. మరి తులం ఇప్పుడు 67,150 వద్ద అయితే కొనసాగుతుంది. మొత్తం మీద అయితే తగ్గుతూ వస్తున్న బంగారం ధర ఈ రోజు మాత్రం పెరిగింది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే ఈ 200 రూపాయలు ఎగబాకింది. ఇక మొత్తం మీద చూసుకుంటే 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం విషయానికి వచ్చినట్లయితే కనుక ఇది హైదరాబాద్ మార్కెట్లో ప్రస్తుతం 810 రూపాయలు అయితే ఎగబాకి 10 గ్రాములకు చూసుకున్నట్లయితే 73,250 వద్దకైతే చేరింది. కిందటి రోజు ఇది 220 రూపాయలకైతే పెరిగింది. ఇక హైదరాబాద్ మార్కెట్లోనే కాకుండా ఢిల్లీ మార్కెట్లో కూడా ఇదే పరిస్థితి అయితే మనం చూడొచ్చు. వరుసగా 22 క్యారెట్లకు సంబంధించిన గోల్డ్ రేట్ కూడా పెరిగింది. అయితే 24 క్యారెట్ల బంగారం ధర 750 రూపాయలు అయితే పెరిగి మరియు 710 రూపాయల చొప్పున అయితే పెరిగింది. మొత్తం మీద 10 గ్రాముల పసిడి రేటు చూసుకున్నట్లయితే 67,300 రూపాయలు అయితే ఉందని చెప్పుకోవాలి. ఇక బంగారం ధరలు బాటలోనే వెండి ధరలు కూడా భారీగానే పెరిగింది. ఒక్కసారిగా బంగారం కాస్త పెరిగింది అని అనుకుంటే వెండి దానికి మించి పెరుగుతుంది. అయితే ఢిల్లీలో ఇప్పుడు కిలో వెండి ధర ఎంత పెరగగా 1500 రూపాయలు పెరగగా ఇప్పుడు 94,000 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక హైదరాబాద్ మరియు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే ప్రస్తుతం మార్కెట్లో 1500 రూపాయలు పెరిగింది. కేజీ వెండి ధర ఇప్పుడు 98,500 మార్కు వద్ద అయితే చేరింది. మరి ఈ యొక్క ప్రాంతాలను బట్టి కూడా ఈ యొక్క రేట్లు అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అనేది ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.